హాయ్ అండి. మనలో చాలామందికైతే ఈ తమలపాకు మొక్కల్ని ఇంట్లో పెంచుకోవచ్చా లేదా అనేటటువంటి డౌట్ అయితే ఉంటుంది. సో పెంచుకుంటే ఒకవేళ కీడు జరుగుతుందా, ఏదైనా చెడు జరుగుతుందా అనేటటువంటి డౌట్స్ కూడా చాలామందికి అయితే రైజ్ అవుతున్నాయి. చాలామంది యూట్యూబ్లో అయితే చాలా వీడియోస్ కింద పెట్టారు. సో నేనైతే ఇవాళ ఆ డౌట్ అయితే క్లారిఫై చేస్తాను. నేను మా ఇంట్లో అయితే ఈ మొక్కను పెంచబట్టి సుమారుగా ఫోర్ ఇయర్స్ అవుతుంది. ఈ మొక్కను నేను మా ఆడపడుచు వాళ్ళ ఇంటి దగ్గర నుంచి అయితే తీసుకొచ్చానండి. దీనికి ఏదైనా సపోర్ట్ ఇస్తే అయితే చక్కగా పందిరిలాగా అట్లా వేస్తే కరెక్ట్గా మంచిగా పెరుగుతుంది. లేదా ఏదైనా ఒకటి అంటే పోల్లాగా లేదా ఏదన్నా కర్ర ఒకటి పెడితే దానికి పైన ఎగబాకుతుంది. నాకు అలా వీల్లేదనమాట, కుదరలేదు అక్కడ. అందుకని చెప్పేసి నేను నేల మీద వదిలేశాను. ఇది క్రీపర్ కాబట్టి కిందనే చక్కగా పాతుకుని పోయిందనమాట. వేర్లన్నీ అంటే చిన్న చిన్న చాలా మొక్కలు ఫామ్ అవుతాయి కదా, ఒక మొక్క నుంచి చాలా రూట్స్ వస్తాయి కిందకి వెళ్ళిపోయి. సో అట్లా కొంత దూరం వరకు వెళ్ళిపోయింది. ఎండాకాలం కూడా నేను ప్రతిరోజు నీళ్లు పోసి దాన్ని కాపాడుకుంటూ వచ్చానమాట. ఎందుకంటే ఎండాకాలం వచ్చేసరికల్లా కొంచెం వాటర్ ఎక్కువగా ఉండదు కాబట్టి ఎండిపోతూ ఉంటాయి అన్నమాట. అయితే నేను లాస్ట్ ఇయర్ కొంచెం నెగ్లెక్ట్ చేసేసరికల్లా కొంచెం వాడిపోయింది. మళ్ళీ నేను రెగ్యులర్గా వాటర్ పోసేసరికి కరెక్ట్గా వచ్చింది. ఇంతకీ డౌటు క్లారిఫై చేయలేదు కదా, తమలపాకు మొక్కనైతే చక్కగా ఇంట్లో పెంచుకోవచ్చండి, ఏ ఇబ్బంది ఉండదు. చాలామందికి అది తెలియక ఏంటంటే ఏమైనా నష్టమో ఏదో నష్టం జరుగుతుంది తమలపాకులను ఇంట్లో పెంచుకుంటే అని చెప్పేసి చాలామంది అయితే పెంచుకోరు. కానీ నిజానికైతే ఎలాంటి నష్టము లేదండి. పైగా ఇది ఆంజనేయ స్వామికి చాలా ఇష్టం. మనం చాలా పూజలలో ఉపయోగిస్తాము. తర్వాత ఎవరికైనా తాంబూలం ఇవ్వాలన్నా ఇస్తాము. అలాగే దేవుడికి ఆకు ఒక్క పండు పెట్టాలన్నా కానీ మనం తమలపాకుల్ని ఎక్కడో దగ్గర నుంచి కొని తెచ్చేదానికంటే మన ఇంట్లో పెంచుకొని మనం దేవుడి దగ్గర పెడితే ఎంత ఆనందంగా ఉంటుందో ఇక అది మనం చెప్పనక్కర్లేదు. మన చేతులతో మనం స్వయంగా పెంచి దానికి ఏదైనా అంటే దానివల్ల మనం ఏదైనా ఫలితం పొందినప్పుడు చాలా హ్యాపీగా అనిపిస్తుంది. సో నేనైతే పూజకు వాడిన ప్రతిసారి లేదంటే ఎవరికైనా ఆకు ఒక్క పండు లేదంటే తాంబూలం ఇస్తాం కదా, అట్లా ఆ టైంలో కావాలన్నా కానీ మా ఇంట్లో ఆకుల్ని తెంచుతాను. అలాగే ఒకసారి ఆంజనేయ స్వామికి ఆకు పూజ చేశాను అనమాట. అప్పుడు కూడా ఇంట్లో మొక్కలే ఇచ్చాను లాస్ట్ ఇయరు, సారీ ఆకుల్ని ఇచ్చాను. సో అదేంటంటే మన ఇంట్లో పెంచుకోవడం వల్ల ఎట్లాంటి నష్టం అయితే ఏమి ఉండదండి. చాలామందికి ఇది తెలియక ఏంటంటే ఒకవేళ అపోహ ఏమై ఉండొచ్చు అంటే ఇది ఒకవే కింద అట్లా గుబురుగా పెరుగుతుంది కదా, అంటే సపోర్ట్ ఇవ్వకపోతే ఒకవేళ పాములు ఏమైనా అట్లా అందులో చేరతాయని చెప్పేసి ఏమైనా భయం ఉండొచ్చేమో, కానీ అంతకు మించి అయితే ఏమీ ఉండదండి. నేను అంటే వేరే వాళ్ళు చెప్పినప్పుడు అంటే దీని గురించి ఇది నిజమా కాదా అని కూడా తెలుసుకున్నాను అనమాట. అందులో అయితే ఎలాంటి నిజం లేదండి, దీనివల్ల ఎలాంటి నష్టము లేదు. హ్యాపీగా మనమైతే.